జనగామ పోలీస్ స్టేషన్లో బాధితురాలి తరపున న్యాయం కోసం న్యాయవాదులు వెళ్లి అడిగినందుకు న్యాయవాద దంపతులపై సిఐ మరియు ఎస్ఐ మరియు పోలీసుల మూకుమడి దాడి తన క్లయింట్ కేసు విషయంలో స్థానిక సిఐ రఘుపతిని కలవడానికి వెళ్లగా కేసు విషయంలో నీకేం పని అంటూ ఆగ్రహంతో న్యాయవాద దంపతులు అమృతరావు కవితలపై తన పోలీస్ సిబ్బందితో కలిసి పోలీస్ స్టేషన్లోనే అకారణంగా న్యాయవాదులపై చేయి చేసుకుని దాడి చేయడం జరిగింది ఇందుకు నిరసనగా జనగామ బార్ అసోసియేషన్ నుంచి తక్షణమే సిఐ మరియు ఎస్ఐ ని సస్పెండ్ చేయాలని అందరు న్యాయవాదులు రేపు కోర్టు విధులు బహిష్కరించి సిఐ మరియు ఎస్ఐ ని సస్పెండ్ చేసే వరకు విధులు చేయమని జనగామ జిల్లా న్యాయవాదులు ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని బార్ కూడా అందరికీ నమస్కారం నా పేరు గద్దల అమృతరావు ఐమ్ ఎన్ అడ్వకేట్ ఎట్ జం బార్ అసోసియేషన్ అండ్ మై వైఫ్ ఆల్సో అర్ నేమ్ ఈస్ జీ కవిత షీఈ్ ఆల్సో ఐన్ అడ్వకేట్ మేము కోర్టు విధులు అయిపోయిన తర్వాత ముగించుకొని మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక కేసు విషయమై మా క్లయింటు జనగాం పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేయగానే మేమిత్తరము అక్కడికి వెళ్ళడం జరిగింది వెళ్ళిన తర్వాత పోయిన సోమవారము అక్కడ కా కాంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి ఆడు ఉంటే ఆమెను తీసుకొని సిఐ గారు అక్కడ ఓపెన్ పోలీస్ స్టేషన్ ఆవర్లో ఉంటే సార్ పోయిన సోమవారం కంప్లైంట్ చేసినా ఇంతవరకు చర్యలు వేస్తారా అని అడుగుతుండగానే బాధ్యతగా అడ్వకేట్స్ వచ్చినాం సార్ అని అంటే ఆయన ఛాంబర్లోకి వెళ్ళి ఏం ఆలోచన చేసుకున్నాడో మళ్ళీ వచ్చి అరే మీరు అడ్వకేట్ అయితే ఏం చేస్తారా ఏ అక్కడ కోర్టులో చూసుకోరా మా పోలీస్ స్టేషన్లో మేము చూసుకుంటాం మా దమ్మందో చూస్తాం అని వీళ్ళ కానిస్టేబుల్ ఎస్ఐ తిరుపతి మరియు శ్రీకాంత్ ఎస్ఐ తర్వాత మనోహర్ ఎస్ఐ ఏఎస్ఐ వీళ్ళు అందరు వాళ్ళ కానిస్టేబుల్ వాళ్ళ సిబ్బంది ఆ గన్మెన్స్ అందరూ కలిసి మేము పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తుండగా మా భార్యను మైలాని చూడకుండా కూడా అందరూ మగవాళ్ళు మూకుమ్మడిగా దాడి చేసి నన్నేమో లోపలికి ఎత్తుకపోయి పిడిగుద్దులు గుద్ది అందులో లాకప్ దగ్గర పెట్టింది పెట్టారు ఆ తర్వాత మేము అంటే బయటికి వెళ్దామంటే కూడా నా సెల్లు కూడా గుంజుకున్నారు కాబట్టి దీనిపై సిఐని సస్పెండ్ చేస్తూ ఎస్ఐని సస్పెండ్ చేస్తూ వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని మామూలుగా అంటే బాధ్యతగా వెళ్ళిన అడ్వకేట్లకు సమాధానం చెప్పకుండా మాట వేసి మళ్ళీ మూకుమడి దాడి చేసినటువంటి దాన్ని దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలని బాధ్యులైన అందరినీ ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఆ విధంగా మా మా కూడా కంప్లైంట్ చేయడం జరిగింది మా ప్రెసిడెంట్ వారితో ఇప్పుడు డీసీపీ గారిని కూడా కలిసి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది సరే దీని తర్వాత మా బాలశాన్ ప్రెసిడెంట్ కూడా మాట్లాడతారు మరియు మా మిసెస్ కూడా మాట్లాడుతుంది మీరు వినండి అందరికీ నమస్కారం అండి నేను జనగామ బార్ అసోసియేషన్ నుండి మాట్లాడుతున్నాను అండి మేము ఒక కేసు నిమిత్తం మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే మాట్లాడితే మీరు అడ్వకేట్ సార్ అడ్వకేట్ మేము మాట్లాడితే బస్ట్ బయటికి వెళ్ళండి మీరు అని అనగా మేము బయటికి వెళ్ళాం బయటికి వెళ్ళాం కానీ విషయం చెప్పగానే బయటికి వెళ్ళండి దెంగేయండి మీరు అడ్వకేట్స్కి ఏం పని లేదు కోర్టుకు వచ్చి కోర్టులో చూసుకోలేదన్న విషయం ఉంటే పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చిందనేసి విచక్షణ రహితంగా తిట్టారండి తిట్టి అమాంషంగా తిట్టి బయట మేము బయటికి వెళ్ళిపోతుంటే మళ్ళీ అందరు మొక్కుమారుగా దాటికి వచ్చేసి మగ్గుమరిగా దాడి చేశారండి దాడి చేసి లోపలి తీసుకుపోయి విచక్షణ రహితంగా కొట్టినారండి ఒక లేడీ అడ్వకేట్ అని చూడకుండా కూడా చాలా ఘోరంగా కొట్టారండి మొత్తం ఇక్కడ శరీరంలో మొత్తం గాయాలైనయండి ఈ విషయమకై మన సి చట్టపరంగా చర్య తీసుకోవాలండి పోలీసులు చట్టపరంగా చర్య తీసుకోవాలి సిఐని ఎస్ఐని సిబ్బంది మొత్తం అంది అందరు కలిసి మొక్కుమరిగా దాటి చేశారండి అందరినీ సస్పెండ్ చేశారు ఈ విషయంపై జనగాం భారత్ సెషన్ అధ్యక్షునిగా తీవ్రంగా ఖండిస్తూ మేము ఉప్పమ్మడిగా వారిని ఎంక్వైరీ చేస్తే చాలా దారుణంగా కొట్టాను దారుణంగా తిట్టడం జరిగింది అది చాలా అమానుషంగా భావిస్తూ మేము తీవ్రంగా ఖండిస్తూ రేపు భార సెషను మేము విధులు బహిష్కరించడానికి పూర్తిగా నిర్ణయం తీసుకున్నామండి వారి ఎవరైతే బాధ్యులు ఉండో వారందరినీ పైన చట్టపరమైన సిఐ గారు ఎస్ఐ గారు మరియు కానిస్టేబుల్స్ మరి అక్కడున్న ఎవరైతే సిబ్బంది డ్యూటీలో ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో అందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ అదేవిధంగా ఆల్ బార్ అసోసియేషన్ తెలంగాణ ఎంటైర్ తెలంగాణ బార్ అసోసియేషన్ అధ్యక్షులందరినీ బార్ మెంబర్లను కూడా కోరుతున్నాను ఏంటంటే రేపు తెలంగాణ వైజ్గా మొత్తము విధులు బహిష్కరించాలని కోరుతున్నానండి ఈ విషయంలో వారిని సస్పెండ్ చేసి పూర్తి విచారణ జరిపి ఎస్ఐ గారిని సిఐ గారిని తర్వాత కోర్టు కానిస్టేబుల్ అక్కడ ఉన్న ఎవరైతే డ్యూటీలో ఉన్న వాళ్ళందరినీ చర్యలు సస్పెండ్ చేసేంత వరకు మేము ఈ విధులను బహిష్కరించడానికి పూర్తి బార్ అసోసేషన్ తరఫున నిర్ణయం తీసుకోవడం జరిగిందండి ఒక ఈరోజు ఒక న్యాయల న్యాయవాదులపై జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం ఒక న్యాయవాది తన క్లయింట్ గురించి ఒక పోలీస్ స్టేషన్కు న్యాయం కోసం వెళ్ళినందుకు న్యాయవాదులపై దాడి జరగడం ఇది చాలా అమానుష్యం కావున మా గౌరవ బార్ అసోసియేషన్లో ఈరోజు వాళ్ళు ఎవరైతే న్యాయ మా తోటి న్యాయవాదులు కాంప్లైంట్ చేయడం జరిగింది ఆ విషయం గురించి మా డీసీపీ గారు కూడా కాంప్లైంట్ జరిగింది వారికి తక్షణమే ఎవరైతే మా న్యాయదులపై దాడి చేసిన సిఐ కావచ్చు ఎస్ఐ కావచ్చు ఇమ్మీడియట్లీగా వాళ్ళను సస్పెండ్ చేయాలని కోరుతూ మేము మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు రేపు వీధులు బహిష్కరించి సస్పెండ్ చేసే వరకు మేము విధులలోకి పోవని మూకుముడిగా భారత్ అసోసియేషన్ నుంచి మా ప్రెసిడెంట్ గారు చెప్పారు దానికోసం మా ప్రెసిడెంట్ తరపు నుంచి భారత్ అసోసియేషన్ ఏదైతే ముప్పై ఒక్క జిల్లాలు ఉన్నాయో ప్రతి భారత్ అసోసియేషన్ కూడా సంఘీభావం తెలపవలసిందిగా ప్రతి భారత్ అసోసియేషన్కు ఈ సందర్భంగా మా ప్రెసిడెంట్ ధర మేము తెలియజేస్తామని కోరుకుంటున్నాం